నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని బండమెట్ కాలనీలో నివాసముంటున్న హుస్సేనప్ప బుధవారం తెల్లవారుజామున ఉదయం మూడు గంటలకు అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వెంటనే స్పందించి తన వంతుగా మట్టి ఖర్చులకు పదివేల రూపాయలు వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ ప్రచార అధ్యక్షుడు పరిగల నారాయణ ఆధ్వర్యంలో హుస్సేనప్ప కుటుంబ సభ్యులకు అందజేశారు అంటూ నారాయణ తెలిపారు.
ఇక్కడ బండమెట్టి కాలనీలోన చిన్నప్ప అనేది ఎనభై ఉంటుంది. దానికి పోవాలా, కూలికి చేసుకోవాలా, తినాలా. వాడి పరిస్థితి ఏమీ బాగాలేదు. తప్పుడు కొడితే బతకాలా, ఎలా ఉంటే లేదు. అలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే సార్ గౌరవ సాయి ప్రసాద్ గారి దగ్గర వచ్చి ఆయన్ని మట్టి ఖర్చులకు అడిగితే పదివేల రూపాయలు ఇచ్చినాడు మట్టి ఖర్చులకి sai prasad reddy గారు.